అందరికీ నమస్తే. స్వీట్ కార్న్తో పొంగడాలు చాలా రుచిగా ఉంటాయండి. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొన్ని మక్కలు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకోవాలి. మిగిలిన మక్కలు కూడా వేసుకొని కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, jilakara వేసుకొని కూడా కొంచెం ఇవి మెత్తగా మిర్చి నలిగేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత దీనిలో ragi Pindi, BM Pindi వేసుకొని తురిమిన carrot, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, karivepaku, kothimeera, రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు, నువ్వులు ఇవన్నీ వేసి వాటర్ ఏమీ వేయకుండా ఈ మిశ్రమాన్ని అంతా మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మనకి పొంగడాలు పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ పసుపు మీ ఇష్టం అండి, నేను కలర్ కోసం వేశాను. ఈ విధంగా కలుపుకున్న పిండిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత చూసారు కదండి, పిండి వాటర్ అన్నీ తీసుకుంది. కొద్దిగా వాటర్ వేసి చక్కగా కలిపి పొంగడాల ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని పొంగడాల ప్యాన్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి ఈ మిశ్రమాన్ని పొంగడాల కింద వేసేసుకోవడమే. ఈ విధంగా అన్నీ పెట్టుకొని మూత పెట్టి స్టవ్ సిమ్లోనే ఉంచి మంచిగా కాలనివ్వాలి. ఆ తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని చక్కగా కాల్చుకుంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ ragi పిండికి బదులు ఉప్మా రవ్వ కూడా వేసుకోవచ్చండి. నేను ragi Pindi వేసాను, బియ్య పిండి వేసాను. ఈ విధంగా కాలిన పొంగడాలని తీసేసుకోవడమే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.